Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మొన్నటి వీడియో అయితే నేను సింగరాయపాలెంది, కైకలూరుది అవి షేర్ చేశాను కదా. సెకండ్ సాటర్డే రోజు వెళ్ళామని చెప్పా కదా. ఇదైతే నెక్స్ట్ డే సండేదనమాట. ముగ్గు చూస్తారా, మా చిన్న పాప వేసిందనమాట. అంటే నైట్ వేయలేదు, మార్నింగ్ వేసాను అనమాట. కొంచెం వర్షం పడుతుంది కదా అని ఇంకా మార్నింగ్ కడిగేసి వేస్తే తను వేస్తానని వేసిందనమాట. సో ఇక్కడైతే అంట్లయితే తోమేసుకున్నాను. వర్షం సండే మార్నింగ్ కూడా పడుతూనే ఉందండి. అయినా కానీ సరే ముందు రోజు ఊరెళ్ళాం కదా, బట్టలు అవి వాషింగ్ మిషన్లో వేయలేదు. తెల్లవారుజామున వెళ్ళి మధ్యాహ్నం వచ్చాము. దట్టు ఇంకా వర్షంగా ఉంది కదా అని ఇంకా మధ్యాహ్నం ఏం చేయలేదు కదా. సో ఇంకా నైట్ అయితే వంట చేసుకుని తిన్నాం, చూపించాను కదా బ్లాగ్లో. సో ఇక్కడైతే ఇంకా మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ అది ఇది అయిపోయింది మొత్తం. మా వారైతే ఆఫీస్కి వెళ్ళారు. సండే కూడా హాఫ్ డే వెళ్తారండి. సో ఆయన అయితే కొంచెం దేవుడికి అగరబత్తి అది వెలిగించి పాలు పెట్టేసుకుని ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. బ్రేక్ఫాస్ట్ అది అయిపోయింది. తర్వాత నేనైతే ఇంకా అంట్లు అయిపోయినాయి. ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసి ఇంకా స్టవ్ అది క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా పిల్లలకైతే జడలు వేసేస్తున్నాను అనమాట. కొంచెం అంటే ముందు రెండు రోజులు హెడ్ బాత్ అది చేశారు కదా, కొంచెం ఆయిల్ అది పెట్టేసి ఇంకా వాళ్ళు స్నానాలు అవి చేసిన తర్వాత వాళ్ళకి జడలు అవి వేస్తున్నారనమాట. ఏదైనా ఊరు వెళ్ళొస్తే మాత్రం చాలా పని ఉంటుందండి. దట్టు ఇంకా వర్షాలు అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు. అక్కడ సర్దుకోవడం, బట్టలు ఆరనివి ఆరనివి చెక్ చేసుకోవడం చాలా పని అయితే ఉంటుందన్నమాట. సో ముందు రోజు ఊరు వెళ్ళేటప్పుడు కనకాంబరాలు అయితే పెట్టుకున్నాం, కొన్ని పెట్టుకున్నాము, కొన్ని అయితే ఉంచాము. అంటే మరీ బాగా పూలు వేలాడేటట్టు అయితే పెట్టుకోం కదా, అందుకని ముందు రోజు అయితే కొంచెం పెట్టుకుని ఇంకా కొంచెం నెక్స్ట్ డే సండే కదా అని చెప్పేసి పెట్టుకున్నాం అనమాట. తర్వాత చూడండి బయట వ్యూ చూడండి, 9:30 10 అవుతున్నట్టుంది. అయినా కానీ మబ్బు మబ్బుగా రోడ్లంతా చూసారా, వర్షం నీళ్ళు అనమాట బాగా. తర్వాత వచ్చేసరికి ఇంకా ఆ రోజు సండే అవడంతో ఇంకా గోరింటాకు అయితే తీసుకున్నానమాట. ఆషాఢ మాసం పెట్టుకోవాలి కదండి, కంపల్సరీగా పెట్టుకుంటా, పిల్లలకి పెడతాను, నేను కూడా పెట్టుకుంటానమాట ఆషాఢ మాసం. ఇది వరకు నేను జాబ్ చేసేటప్పుడైతే అంటే మార్నింగ్ మేము స్కూల్కి వెళ్ళిపోతాం కదా, ఆ టైంలో ఉండమని అమ్మ అయితే కొనేవారండి. మా అమ్మగారు కొనేసి ఫోన్ చేసి చెప్పేవారు మళ్ళీ, నువ్వు కొనకు నేను కొన్నాను మీకు కూడా అని. అలాగే ఆకు ఇచ్చేసేవారు, లేదంటే ఒక్కొక్కసారి ఏంటంటే మిక్సీలో ఇంకా ఆడేసి ఆవిడ కొంచెం ఉంచుకుని మాకైతే ఇచ్చేవారు. ఆ రుబ్బిందే కొంచెం అత్తయ్య గారికి ఇస్తే అత్తయ్య గారు కూడా పెట్టుకునేవారు అనమాట. ఫస్ట్లో పెట్టుకునేవారు కాదండి, ఇంకా తర్వాత తర్వాత పెట్టుకునేవారు అనమాట. ఫస్ట్లో కొంచెం చల్లగా ఉంటుందని పెట్టుకునేవారు కాదు, తర్వాత ఇంకా పెట్టుకునేవారు అనమాట. తర్వాత ఇక్కడ లంచ్లోకి అయితే దొండకాయ కొబ్బరి కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఆ రోజు దొండకాయలు మామూలుగా మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి ఫ్రై చేసేస్తాం కదా, అలాగే ఫ్రై చేసేసి కొంచెం కర్రీ అయితే తీస్తుంది. అంటే మామయ్య గారు అయితే కూరల్లో కొబ్బరి వేస్తే తినరు, కొబ్బరి పచ్చడి తింటారు మామూలుగా. కొబ్బరి కూర మరి కూరల్లో కొబ్బరి వేస్తాం కదా, దొండకాయలో కానీ అలాగ వేస్తే తినరు, క్యారెట్లో కానీ అలా. ఇంకా అందుకని అత్తయ్య గారు అయితే కొబ్బరి కూర చేసేవారండి, బాగా చేసేవారు కొబ్బరి కూర. మా వారికి ఇష్టము. మరి మామయ్య గారు అప్పుడు తినేవారో లేదో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడైతే చాలా మటుకు కూరలు తినట్లేదు మరి. ఇంక అందుకని ఆయన తినేవే చేస్తా అనమాట. మాకు సపరేట్గా తీసుకున్నాను. ఆయనకి కొంచెం దొండకాయ ఫ్రై పక్కకి తీసేసి మిగిలిన దాంట్లో నేనైతే ఇంకా కొబ్బరి అయితే వేసేసాను. తర్వాత వచ్చేసరికి ఇక్కడ ఇంకా గోరింటాకు అయితే వలిచేస్తున్నాను అనమాట. వంట పని పూర్తయింది. ఏం చేశాను ఏంటి చూపిస్తాను. అది నేను కొన్న గోరింటాకు అంటే 40 రూపీస్ది. అసలు ఇదివరకు మా చిన్నప్పుడైతే రూపాయిది, 2 రూపాయలది అలా, తర్వాత 5 రూపీస్, తర్వాత 10 రూపీస్ అండి. మా పిల్లలు చిన్నప్పుడు కూడా 10 రూపీస్కి చాలా వచ్చేది. కానీ ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయాయి కదా. కానీ ఒక్కటండి, మనం పెద్ద పెద్ద వాటికి పెడతాము, చిన్న వాటిల్లో బేరాలు ఆడతారు చాలామంది. నాకు అది నచ్చదండి. ఎందుకంటే ఇప్పుడు ఏవైనా షోరూమ్ ఐటమ్స్ అలాంటివన్నీ కూడా మనం ఫిక్స్డ్ రేట్ అన్నవి ఎంతైనా పెట్టేస్తాం. కానీ ఇలాంటి పాపం తిరిగి అమ్ముకునే వాళ్ళ దగ్గర నేను ఎప్పుడు బేరం ఆడనండి. నెక్స్ట్ ఇక్కడైతే చూపిస్తున్నాను ఆ రోజు ఏం చేశానో. రైస్ అలాగే అంటే షార్ట్ కోసం తీశాను, సండే స్పెషల్స్ అని షార్ట్ తీశాను. ఆ దొండకాయ కొబ్బరి కూరను కంది పచ్చడి చేశాను ఆ రోజు, చాలా రోజులైందని. తర్వాత మామయ్య గారికి కొబ్బరి లేకుండా దొండకాయ కూర. నెక్స్ట్ నిన్న నైట్ చేసిన పచ్చిపులుసు ఉంది కదండి, పచ్చిపులుసు నెక్స్ట్ డేకి ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా తర్వాత అయితే వంట పూర్తయిపోయింది. వంట పూర్తయిపోయాక ఇంకా అప్పటికి 12, 12:30 అయినట్టుంది అంతే. మామయ్య గారు కూడా 1కి 1:30కి మధ్యలో తింటారండి డైలీ. ముందే అయితే తినరు. 1కి 1:30కి, ఇంకా 1:15, 1:20 అలా ఎప్పుడు పెట్టినా తింటారు. 1:30 లోపు అయిపోతుంది ఆయన భోజనం. తర్వాత అయితే ఇంకా సర్లే ఇంకా టైం ఉంది కదా అని నేను గోరింటాకైతే రుబ్బేశాను అనమాట. రుబ్బేసి ఇంకా పిల్లలకైతే పెట్టేశానండి. అంటే పిల్లలకి కాళ్ళకైతే పెట్టేశాను ఫస్ట్. అన్నం తిన్నాక తర్వాత చేతులకు పెట్టచ్చులే అని, చైర్లో కూర్చోబెట్టైనా అన్నం పెట్టేయచ్చు కదా అని ఇంకా ఇద్దరికి కాళ్ళకైతే పారాణిలా పెట్టేశాను. తర్వాత ఇంకా మామయ్య గారికి పిల్లలకి అన్నం పెట్టేశాక వాళ్ళకు కూడా చేతులకి పెట్టేశానండి. తర్వాత ఇంకా మా వారు ఆఫీస్ నుంచి వచ్చాక అప్పుడు నేను ఈయన తింటున్నాము. సండే ఏంటంటే కొంచెం లేట్ అవుతుంది, ఆయన వచ్చేసరికి 2:30 అలా అయిపోతుంది. సండే మా లంచ్ అయ్యేసరికి 3 అవుతుందండి. పిల్లలకైతే పెట్టేస్తా, వాళ్ళ ఇష్టం, ఒకసారి ఆగుతానంటే ఆగుతారనమాట. ఇంకా మేము కూడా లంచ్ చేసేసాక నేనైతే పెట్టేసుకున్నాను గోరింటాకు కాళ్ళకి చేతులకి కూడా.
మా వారేమో టీవీలో ఏదో మూవీ పెట్టుకుని చూస్తున్నారు. నేనైతే ఇంకా కాళ్ళకి చేతులకి పెట్టేసుకుని ఇంకా బెడ్రూమ్లో అంటే పడుకోకుండా కూర్చుని కాళ్ళు చాపుకుని కూర్చుని స్టూల్ మీద చాపుకున్నాను. బుక్ ఏదో చదువుకుంటున్నారనమాట. ఇంకా ఈవినింగ్ అయితే ఇదిగోండి చూడండి, ఈవినింగ్ అప్పుడు తీశాను. చాలా బాగా పండిందండి. చాలామంది ఆషాఢ మాసం పండదు అంటారు, కానీ పండుతుందండి, అదేం ఉండదు. తర్వాత ఈవినింగ్ చూసారా, ఈవినింగ్ ప్రిపరేషన్ ఏంటనుకున్నారు, మా అమ్మాయి ప్లానింగ్, మా పెద్దమ్మాయి అనమాట. వాళ్ళ డాడీని అడిగి ఆ రోజు పానీపూరి ఇది తెప్పించుకుంది. మనకి పానీపూరి ఇన్స్టెంట్వి అమ్ముతారు కదా, అంటే ఫ్రై చేయని పచ్చివి పూరీలు అనమాట, అవైతే తెప్పించుకుంది. సో ఆయన వచ్చేటప్పుడు తీసుకొచ్చారు ప్యాకెట్ అనమాట. ఎప్పుడన్నా తినాలనిపిస్తే ఇలా తీసుకొస్తారండి. బళ్ళ దగ్గర వాటి దగ్గర అయితే అసలు ప్రిఫర్ చేయకూడదు. ఇవాళ రేపట్లో అస్సలు ప్రిఫర్ చేయకూడదు. అలా ఎప్పుడైతే బండి దగ్గర నిలబడైతే పిల్లలైతే ఇప్పటివరకు మేము అలా అలవాటు అస్సలు చేయలేదండి. ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇలా తీసుకొస్తారు వాళ్ళ ఫాదరు. అందులో ఇలాంటి జంక్ ఫుడ్ కొంచెం తక్కువే. మోస్ట్లీ ఏంటంటే పునుగులు బజ్జీలు తెచ్చుకుని తింటాము, అక్కడ వరకు ఓకే. కానీ ఇలాంటివి ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇలా తీసుకొస్తారు. నేను జస్ట్ అవి ఫ్రై చేస్తున్నాను. అంతకుముందే అవి ఫ్రై చేయకముందే మా పాప నా ఆలు మిక్స్, ఆలు కర్రీ ఉంటుంది చూసారా, తనే చేసింది. అలాగే పానీ కూడా తనే చేసిందండి. ఆలు బాయిల్ చేసేసి ఇంకా తీసిన తర్వాత దాంట్లో కొంచెం ఆయిలును ఉప్పు పసుపు కారం వేసి కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసి మిక్స్ చేసేసిందండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. అలాగే ఆనియన్స్ కూడా చాపింగ్ మిషన్లో వేసి తనే చాప్ చేసింది. నెక్స్ట్ ఇంకా పానీ ఏం లేదండి, వాటర్లో కొంచెం కొత్తిమీర వేసి తర్వాత జీరా పౌడర్ ఉంది, అలాగే చాట్ మసాలా పౌడర్ ఉంది, అదైతే వేసింది. చాలా బాగా చేసింది. నేనైతే వాటర్ తినను అనమాట. అంటే ఇంట్లో చేసినా కానీ ఆ వాటర్ టేస్ట్ నాకు నచ్చదు. అందుకని నేను ఆలు కర్రీను ఆనియన్ కర్డ్ వేసుకున్నా. ఇక్కడతో వ్లాగ్ అయితే ఎండ్ అవుతుంది.
Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.